వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. అయితే ఇప్పటికే ప్రతిరోజు కూడా గోల్డ్ అండ్ సిల్వర్ అప్డేట్స్ అయితే మీకు అందజేస్తూ వస్తున్నాము. మరి అఫీషియల్గా వచ్చిన అప్డేట్స్ మాత్రం మీకు తెలియజేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, భారీగా పెరిగిన బంగారం మరియు వెండి ధరలు. గత కొన్ని రోజులుగా తగ్గుతూ వస్తున్న బంగారం ధరలు ఇవాళ భారీగా పెరిగాయి. వైజాగ్, హైదరాబాదు, అదేవిధంగా మరి హైదరాబాద్ బులియన్ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర మరి 1200 రూపాయలు పెరిగి 1,23,220 రూపాయలకైతే చేరింది. ఇక అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేట్ అనేది 1100 రూపాయల ఎగబాకి ఇప్పుడు 1,12,950 రూపాయలు అయితే పలుకుతుంది. అటు కేజీ వెండిపై అయితే చూసినట్లయితే కనుక ఏకంగా 2000 రూపాయలు పెరిగి 1,67,000 రూపాయలుగా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. GST మరి అదేవిధంగా లొకేషన్స్ బట్టి కాస్త ధరలు అనేది వ్యత్యాసాలు కలిగి ఉంటాయి, మీరు గమనించాలి.